ఈ రెండు వదిలి భగవంతుని చేరాలంటే ఏం చేస్తే మనం ఆయన్ని చేరగలుగుతాము అని అమ్మ మనకి ఒక వ్రతాన్ని, సులభమైన ఉపాయాన్ని చెప్పింది. కర్మయోగము మన వల్ల కాదు. పోనీ జ్ఞానయోగం ఏమన్నా ఉందా అంటే, జ్ఞానం మన గొప్ప జ్ఞానం మనందరికీ తెలుసు. ఒకనాడు ఉంటుంది, ఒకనాడు మళ్ళీ పోతుంది. జీవుడు ఎంత వయస్సు కలిగిన వాడు? జీవుడు వయస్సు ఏంటి? జీవుడికి వయస్సు లేదు, అనాది అని ఒక శబ్దం చెప్పారు. ఆది ఈ దేహానికి ఉండేదే కాలము, వయస్సు, కానీ లోపల ఉండే జీవుడికి లేదు. వాడు ఎప్పుడు దీంట్లోకి వచ్చాడో అప్పటి నుంచి ఓ ఇంతకాలము అని మనం దాన్ని మన శరీరానికి ఉండే వయస్సుని మన వీడికి చిన్నప్పుడు ఉన్నాడు అనుకోండి, వాడికి పెద్దగా ఏం చేయాలో తెలుస్తుందా, ఎలా ఉండాలో తెలుస్తుందా అంటే జ్ఞానం లేదా జీవుడికి? కానీ ఆ వయస్సులో ఆ శరీరంలో ఉన్నప్పుడు వాడికి అది జ్ఞానం తెలియటం లేదు. కొంచెం పెరిగాడు అనుకోండి, లౌకికమైనటువంటి అనుభవం చేత జ్ఞానం పెరుగుతుందా లేదా? పోనీ ఓ 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత తెలియకపోవడము, ఏ వస్తువు రుచి తెలియకపోవడం, ఇవన్నీ కూడా వయస్సు పెరుగుతున్న కొద్దీ శరీరానికి ఉండేటువంటి సామర్థ్యము, ఇంద్రియ సామర్థ్యం తగ్గుతున్న కొద్దీ జీవుడికి ఉండేటువంటి ఆ ఇంద్రియాల ద్వారా తాను పొందేటువంటి జ్ఞానంలో సంకోచ వికాసాలు ఏర్పడతాయి. కనుక జ్ఞానయోగము కూడా. భక్తి అంటే ఏంటి? పొద్దునే ధనుర్మాస వ్రతం చేస్తే ఏదో పుణ్యాలు ఫలాలు వస్తాయట, అందుకోసమే పని చలైనా పర్వాలేదని బయలుదేరుతున్నారు. అదే దీనివల్ల ఏమీ రాదు అని తెలిసిందనుకోండి, ఏం చేస్తారు? ప్రయోజనం అనుద్దిశ్య నమందోపి ప్రవర్తయేత్. ప్రయోజనం లేకుండా పిచ్చి. ఆ ఆకారానికి ఒక పేరు కావాలి, ఆ పేరు ఆకారానికి తగిన గుణాలేవో ఆయనలో ఉండాలి, ఉంటేనే అది దైవం అని అనుకుంటున్నారు. కనుక మనకి భగవంతుడు కలియుగంలో ఆయన మన మీద ఉండేటువంటి కరుణ చేత, కృప చేత, అయ్యో వీళ్ళు ఈ కలియుగంలో ధర్మం తప్పి సంచరించే వీళ్ళు మరింత మరింత నీచమైనటువంటి జన్మలను పొందే ప్రమాదం ఉంది కనుక వీళ్ళని నేను అనుగ్రహించాలంటే అవతరించడానికి అవకాశం లేదు కనుక అర్చారూపంలో నేను వీళ్ళకి దర్శనాన్ని ఇవ్వాలి అని ఆయన మన మీద ఉండే కృప చేత మనకి ఆలయాల్లోనూ, మన గృహాల్లోనూ, మన మన పూజా మందిరాల్లోనూ చిన్నదో పెద్దదో ఒక మూర్తి.